సంబరాలకు అడిగిన తక్షణమే 20,000 రూపాయల విరాళంగా చేయండి. అదేవిధంగా ఈ యొక్క 4 రూపాయల విభాగం పోటీలు ప్రారంభించడానికి చేసినటువంటి సిఎస్ రాయిరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇయ్యి నాలుగు పళ్ళ విభాగంలో తొలి జత అండి. తొలి జత యజమానికి శాలువాతో సత్కరించారు.
బాబు పాంప్లెట్ ఇచ్చిన పాంప్లెట్ జత యజమానుల ద్వారా యజమానుడు కాబట్టి దాతలను సన్మానిస్తున్నారు. చెన్నారెడ్డి గారిని 25,000 రూపాయల దాకా క్లాస్ కట్టాలి. క్లాస్
నాలుగు పళ్ళ విభాగానికి దాత అండి ప్రథమ బహుమతి
వచ్చే సంవత్సరం 1,00,000 రూపాయలు నువ్వు సహకరించాలి. నువ్వు
ఈ యొక్క ప్రథమ బహుమతి దాతగా ఉన్నటువంటి వీరి చేత ఈ యొక్క నాలుగు పళ్ళ విభాగాన్ని కూడా ప్రారంభించారండి కమిటీ వారు. చిన్నిరెడ్డి గారు, ఇట్లా మన దాశరథి రెడ్డి గారు.
రుమాల కట్టు, రుమాల కట్టు.
బయటకి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మధు గారు, మధు గారు స్పీడ్ చేయమనండి. గఫార్ గారు గుడ్ మార్నింగ్ అండి. జై కృష్ణ గారు హాయ్ అండి. ఇప్పుడు కొంచెం బాగా ఫ్లెక్సిబుల్, రిలాక్స్గా ఉంది, కంఫర్టబుల్గా. సో మీ కామెంట్స్ నేను రిప్లై ఇవ్వడానికి.
సబ్ జూనియర్ న్యూ కేటగిరీ 6 పళ్ళు పూర్తి చేసుకుని 4 పళ్ళు విభాగం ప్రారంభమైంది. సో రద్దీ కూడా తగ్గిపోయింది, జనం రద్దీ కూడా. నందవరం, బనగానపల్లి మండలం, నందవరం, కర్నూలు జిల్లా. ఏంది వాళ్ళు అంతసేపు చదువుతున్నారు? ఏమంటే అంతసేపు చదువుతున్నారు వాళ్ళు అంటున్నా.
నాలుగు పళ్ళ విభాగం అండి. 12 జతలు వచ్చాయి పోటీకి. మొదటి జత తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారు రెడీగా ఉన్నారు. సాయన్న యాదవ్ గారు, అనంతపురం, గోపాల్పేట మండలం, వనపర్తి జిల్లా, ఫ్రమ్ తెలంగాణ. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న నాలుగు పళ్ళ విభాగంలో డ్రాలో మొదటి నంబర్ అయినటువంటి సాయన్న యాదవ్ గారు, అనంతపురం, గోపాలపేట మండలం, వనపర్తి జిల్లా వారు 43 సెకండ్ల పూర్తి చేశాయి.
నెక్స్ట్ రెడీగా ఉండాలి ఆర్కే బుల్స్ వారు. అత్తాట శిరస శ్రీకృష్ణ చంద్ర గారు, వేటపాలెం, చుండూరు మండలం, గుంటూరు జిల్లా జత రెడీగా ఉండాలా? రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్ల పూర్తి చేశాయి. సాయన్న యాదవ్ గారు, అనంతపురం, గోపాలపేట మండలం, వనపర్తి జిల్లా, ఫ్రమ్ తెలంగాణ. నెక్స్ట్ ఆర్కే బుల్స్ వారు రెడీగా ఉండాలా? తెలంగాణ అంటే మన అనంతపురం కాదు, ఇది తెలంగాణ అనంతపురం. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేశాయి. 3 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేశాయి. 4 నాలుగు పళ్ళ విభాగములు డ్రాలో మొదటి జత పోటీలో ఉన్నాయి. సాయన్న యాదవ్ గారు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేశాయి. సాయన్న యాదవ్ గారు, అనంతాపురం, గోపాలపేట మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేశాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేశాయి. నెక్స్ట్ ఆర్కే బుల్స్ వారు రెడీగా ఉండాలా? నాలుగు పళ్ళు విభాగములు హెవీ కాంపిటీషన్ జతలు 2, 3 అండి. ఆర్కే బుల్స్ అత్తోటి సిరసా శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చెన్నూరు మండలం, గుంటూరు జిల్లా రెడీ ఉండాలా? ఆ తదుపరి 3వ నంబర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో రాయకి నరసింహారెడ్డి మెమోరియల్, పుత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు కూడా రెడీగా ఉండాలా? సుబ్బానాయుడు ఫోన్ చేయి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లు పూర్తి చేస్తాయి. షాయన్ యాదవ్ గారు, అనంతపురం, గోపాలపేట మండలం, వనపర్తి జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత పోటీలో ఉన్నాయి. నెక్స్ట్ ఆర్కే రెడీగా ఉన్నారా? ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తాయి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తాయి. ఎనిమిదవ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తాయి. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తాయి.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేస్తాం. సాయన్న యాదవ్ గారు, అనంతపురం, గోపాలపేట మండలం, వనపర్తి జిల్లా, ఫ్రమ్ తెలంగాణ.
సోడా కొంచెం సోడా ఒకటి తీసుకో, నిమ్మకాయ సోడా. ఆర్కే bulls
బండ దాత కీర్తి శేషులు పిఆర్ బుచ్చి ఓబుల్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పిఆర్ వెంకటేశ్వర రెడ్డి గారు, పిఆర్ మురళీమోహన్ రెడ్డి గారు శాశ్వతంగా ఈ యొక్క నందవరం చౌడమ్మ జ్యోతి మహోత్సవాలు పురస్కరించుకుని చిరస్థాయిగా బండ ఇవ్వడం జరిగింది.
ఆర్కే బుల్స్ నెక్స్ట్ అండి. నెక్స్ట్ వచ్చేది ఆర్కే బుల్స్.
16వ రౌండ్ అనగా 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తాయి. 12 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేస్తాయి. శివాకర్ర తీసుకో. సమయం 2 నిమిషాలు. రా కర్ర తీసుకురా.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని సాయన్న యాదవ్ రెడ్ల జత 13 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేశాయి. 13 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేశాయి. సమయం నిమిషం. ఆహా, సమయం 30 సెకండ్లు, 20 సెకండ్లు. సమయం 10 సెకండ్లు, 5 సెకండ్లు. గౌరవనీయులు నాలుగవ రోజు యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి పేరెడ్డి సుబ్బారెడ్డి గారు, మాజీ సర్పంచ్ గారు, తిరుమల గ్రామం, ఉయ్యాలవాడ మండలం, కర్నూలు జిల్లా వారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు పెద్దలు, మాజీ సర్పంచ్ అయినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు గౌరవనీయులు పేరెడ్డి సుబ్బారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. సమయాన్ని పూర్తి చేసుకుని సాయన్ యాదవ్ గారు, అనంతపురం గోపాలపేట మండలం, వనపర్తి జిల్లా ఫ్రమ్ తెలంగాణ సంబంధించినటువంటి జత 3473 అడుగుల 11 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత మొదటి జతగానే ఉన్నాయి. నెక్స్ట్ ఆర్కే బుక్స్ 2 రావాలా.